S8 news కి స్వాగతం. మారుతున్న సమాజంలో ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్థాయిలో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి నాణ్యమైన విద్యను అందించడమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ కృతనిశ్చయంతో ఉందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. గురువారం నందిగామ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అభివృద్ధి, నూతన బిల్డింగ్ నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పనపై పూర్వ విద్యార్థుల, గ్రామస్తుల, ఆయా పార్టీల నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించి అభిప్రాయం సేకరించారు. ఈ కార్యక్రమంలో MEO Srinivas, school head master Sudhakar, గ్రంథాలయ చైర్మన్ మదన్ మోహన్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఎం శివశంకర్ గౌడ్, నాయకులు వంకాయల రామన్న, జిల్లెల్ల బాల్రెడ్డి, కొమ్ము కృష్ణ, చంద్రపాల్ రెడ్డి, దేపల్లె కుమార్, జిల్లెల్ల దామోదర్ రెడ్డి, దారాలింగం, జంగ నరసింహులు, యువసత్త లక్ష్మణ్ కుమార్, చంద్రశేఖర్ గౌడ్, కావలి కృష్ణ, శ్రీకాంత్ గౌడ్, B Krishna, C Narasimhulu, B Krishna Reddy, Gnaneshwar, A Anjaiah, B Jangaiah Goud, advocate Anju, Anwar, Gaddam Jangaiah, B Narasimhulu, Pittala Ramulu, Balaraj, Keshamoni Anjaneyulu, Tadakala Jangaiah, పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు, మహిళా సంఘం సభ్యులు శోభా చంద్రకళ తదితరులు ఉన్నారు.
ఇప్పుడు డ్వాక్రా భవనం పెట్టినాం, ఇప్పుడు వచ్చింది. స్థలం ఏడుంది మరి? మరి ఆ రోజు కొబ్బరికాయ కొట్టినాం. మీకు సపరేట్ ఇస్తున్నా. ఏం కాదు, పెద్ద కడదాం. స్థలం కూడా ఉందంట కదా, మీకు మంచి అవుతుంది.
అలసిపోయినా, బాగా అలసిపోయినా, మరి ఏం చేయాలి?
ఏం చేయాలి? రాత్రి గంత చీకటి కన్నా.
అన్నా, జనమే, జనమే నువ్వు, జనం అంటేనే నువ్వు.
పెద్దమ్మ, ఇదంతా ఇక అబద్ధం చెప్పను, నిజం చెప్పన్నా. ఆఖరికి బైపాస్లో ఆపిస్తున్నాం, ఈడ ఆపిస్తున్నాం, మళ్ళీ ఏం చేసిన వాళ్ళు? ఇక మన రీజన్ అంతా ఇక్కడ ఉండదు. ఇక మనం హైదరాబాద్లో కలిసిపోతున్నాం, 2 నెలల్లో కలిసిపోతున్నాం. పోలీస్ స్టేషన్ కలుపుతున్నాం షాద్నగర్కు. మన ఈ బస్ స్టాండ్ కూడా అంత మన షాద్నగర్ డిపో అంతా హైదరాబాద్లో కలుస్తుంది. ఇక హైదరాబాద్ బస్సులు మస్తు వస్తాయి, ఇక ఇబ్బంది ఉండదు. ఇక ఒక 2 నెలలు ఉంటుంది, అబద్ధం చెప్పొద్దు మీరు.
2 నెలలు ఉండాలి, శాతం కాన్సెప్ట్ ఎక్కడన్నా కానీ, ఇప్పుడు కాలేజీ కానీ ఏమన్నా కానీ ఏదైనా కానీ. అందుకొరకు శంకరన్న ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పటిదాకా కూడా మాకు పల్లెలు ఉంటాయి ఆమ్లెట్. అసలు ఈ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యేలకు అసలు తెలియదు. ఇప్పుడు శంకరన్నకైతే ఏడున్న మారుమూల పల్లె కూడా తెలుసు అండి. ఏడుందనేది ఆయనకు అసలు కార్యకర్తలు తెలియకుండా ఆయన తెలుస్తారు. అంటే మా నందిగామ మండలికి ఎప్పుడన్నా ఒక్క ఎమ్మెల్యే వస్తే ఆడదాకా వచ్చి ఇట్లా పోయేదే కానీ ఏనాడు కూడా మళ్ళీ మనిషి లేదు. సమాచారం ఎందుకు వస్తున్నాడంటే దాన్ని పట్టుబట్టింది కాబట్టి అన్న పేరు బాగుంటుంది. ఇప్పుడు మాకు కూడా ఒక చిన్న కోరికన్నా, ఈ నందిగామ ఒకటి నెలకు బస్ స్టాప్ కావాలి, అది ఎక్స్ప్రెస్ కావాలి. రెండవది ఏంటంటే ఈ నందిగామకు చెరువు చిన్న మినీ ట్యాంక్ చేయాలని నేను ఇప్పటిదాకా చెప్తున్నాం. మేము అందరం కలిసి అది ఒక్కటి మీ పేరు ఉంటానా చేయాలని. ధన్యవాదాలు మీకు.
చిన్నతనం నుంచి ఇదే స్కూల్లో విద్యా బుద్ధి నేర్చుకొని, ఈ స్కూల్లో నేను నేర్చుకున్న ఫస్ట్ నుంచి ఈ స్కూల్లో నేర్చుకున్న స్థాయి ఇలాగుంది. దీన్ని చూస్తే నేను భరించలేను. మన ఉన్న వాళ్ళ పేద పిల్లలకు ఎలాంటి సౌకర్యం మంచిగా లేదని ఈరోజు పండుగ లాంటి వాతావరణం ఏర్పాటు చేసి ఈ సభను ఏర్పాటు చేసిన పెద్దలు మన అన్న పిలిస్తే పలికే నాయకుడు. అదేవిధంగా ఈ రోజులో ఏది చూసినా అన్నింటా మన కాన్స్టిట్యున్సీలో కానీ ఇతర కాన్స్టిట్యున్సీలో తిరిగి చూస్తున్నాము. అక్కడ పోల్చుకుంటే మనకు అక్కడ చూసుకుంటే చాలా.
గురువుగారు మదన్మోహన్ రెడ్డి సార్, మా సహోదరుడు, నా దేవుడు లాంటి, నా ప్రియమిత్రుడు, నా క్లాస్మేట్, ఈ సమావేశానికి వచ్చిన మా ఎమ్మెల్యే గారు శంకర్ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, బంధుమిత్రులకు, గ్రామస్తులకు, మహిళలకు, టీచర్లకు, ఉపాధ్యాయులకు, స్టూడెంట్స్కు, పూర్వ విద్యార్థులకు, ఇక్కడ వచ్చినటువంటి మహిళా గ్రూపులు, మహిళా సంఘాల వాళ్ళందరికీ కూడా, అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. అన్నయ్య ఇప్పుడు కొత్తూరు సుదర్శన్ అన్న కౌన్సిలర్ గారు వేదిక దగ్గరికి రావాలన్నారు. నేను చిలకమారి నరసింహన్న గారు సీనియర్ ఇద్దరు రావాల్సింది, వాళ్ళకు కుర్చీలు ఇవ్వండి. మదన్మోహన్ రెడ్డి గారు మరియు ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి ఇప్పుడున్న ఎమ్మెల్యే శంకర్ గారు, మేమందరం ఒకే దగ్గర చదువుకున్నాం కాబట్టి గురు శిష్యుల బంధం చాలా దృఢమైంది. వీళ్ళు చేసే ఒకరు వీళ్ళు ఏంటో అసలు అనుకుంటే కూడా అసలు భగవంతుడికి ఇట్లా ఇచ్చిండో.
ఎందుకంటే మేము కళ్ళారా చూసినాం, స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి కానీ కిటికీలు పగలగొట్టి ఆ ఫ్యాన్ రెక్కలు కిందికి పంపేవాళ్ళు ప్రతి ఒక్కరు. ఇక్కడనే ఫంక్షన్స్ జరిగేదన్న, ఆ ఫంక్షన్స్ ఇప్పుడు జరగట్లేదు. ఫంక్షన్ జరిగిందంటే ఆ రోజు ఏదో ఒక డ్యామేజ్ జరుగుతుండే ఇక్కడ స్కూల్లో. అందుకే అప్పుడు మేమే అందరం కలిసి నిర్ణయించి ఇక్కడ ఫంక్షన్స్ పెట్టొద్దని నిర్ణయించింది మేము అందరం.
10 కోట్ల వరకు భవనాలు నిర్మించాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
పాఠశాలకు మంచి జరగబోతుంది కాబట్టి ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హై స్కూల్కు డెవలప్మెంట్ చేయడానికి, పునర్ప్రారంభం చేయడానికి చేసిన శాసనసభ్యులు గారికి, అదేవిధంగా
ఇంతకుముందు శ్రీకాంత్ అన్న చెప్పిండు, ఎమ్మెల్యే కానీ ప్రజాప్రతినిధి కానీ రిబ్బన్ కటింగ్ వచ్చి చేసిపోతాడు అంతే తప్ప వేరే వాళ్ళు ఇట్లా ముందుకు వచ్చి రథసారథి లాగా ఒక గవర్నమెంట్ నుంచి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు చాలా సంతోషం అన్న. అదేవిధంగా షాద్నగర్లో కూడా కాలేజ్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది పార్టీలకు అతీతంగా
అక్షర జ్ఞానం ఉన్నప్పుడే అన్నీ ఉంటాయి కాబట్టి మరి విద్యను ఈ ప్రభుత్వాలు ఒక ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నాయి. గ్రామాలలో ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేసి, 10 గ్రామాలకు ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ ఏర్పాటు చేసి, ఒక నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేసుకుంటూ, ఒక జిల్లా స్థాయిలో యూనివర్సిటీలు ఏర్పాటు చేసుకుంటూ విద్యాభివృద్ధి చేస్తూ ఉన్నాం. అయినా కూడా ఇంకా ఒక నాణ్యమైన విద్యను అందించలేకపోతున్నాం. కాబట్టి సమాజం, పార్టీలు కొన్ని విద్య మీద నిర్లక్ష్యం చేసి, మీ అందరికీ తెలుసు, 10 సంవత్సరాల నుంచి కూడా మనం తెలంగాణ తెచ్చుకుంటే బంగారు తెలంగాణ అవుతుంది అనుకున్నాం. మనందరికీ తెలుసు, ఇలా విద్యనంతా విధ్వంసం చేసి, అసలు చదువుకునే స్థలమే బాగలేకపోతే, క్లాస్ రూమ్లే లేకపోతే, చెప్పే టీచర్లే సరిగా లేకపోతే, సిబ్బంది లేకపోతే విద్యాభివృద్ధి ఎట్లా జరుగుతుంది? ఈ మౌలిక వసతులు అన్నీ మీ అందరు తెలుసు. ఎలా మీ అందరి దయాదాక్షలతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యధిక ప్రాధాన్యత విద్యకిచ్చుకుంటూ, ఉపాధ్యాయులకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ, వాళ్ళకున్న సొంత ఇబ్బందులు కూడా తీర్చి, ఇలా పాఠశాలను నూతన ఆధునికతతోని నిర్మాణం చేయాలి, విద్యార్థులకు తగ్గట్టుగా గదులను ఏర్పాటు చేయాలి, టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి, గ్రౌండ్ ఏర్పాటు చేయాలి, స్పోర్ట్స్ ఏర్పాటు చేయాలి అనే సంకల్పంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పోతా ఉన్నాడు. కాబట్టి నేను కూడా మరి మన మండలంలో చదువుకున్న, ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు కాబట్టి ఒక మన కూడా ఒక రుణం తీర్చుకోవాలి స్కూల్కు.